డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడంతో టిప్పర్ బోల్తా పడిన సంఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. నెల్లూరు నుంచి పెళ్లకూరు మండలం చెంబేడులో టిప్పర్ను డెలివరీ ఇచ్చేందుకు వెళ్తుండగా మార్గం మధ్యంలో డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడంతో టిప్పర్ అదుపు తప్పి రోడ్డు పక్కన బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.